హాయ్ హలో నమస్తే, welcome to Vijaya home and vlogs. Friday రోజు ఈవినింగ్ వీడియోని మీతో షేర్ చేస్తున్నానండి. నైట్ డిన్నర్లోకి ఒక మంచి రోటి పచ్చడి రెసిపీని కూడా మీతో షేర్ చేస్తాను ఈరోజు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక లైక్ కూడా ఇవ్వడం వల్ల మన ఛానల్ ఇంకొక నలుగురికి చేరుతుంది, నాకు సపోర్టింగ్ కింద కూడా ఉంటుందండి. ఒక లైక్ చేయండి. ఇలా మీకు ఒక డ్రెస్ చూపిస్తున్నాను కదా, ఇదైతే నేను స్టిచ్ చేశాను అనమాట. ఓల్డ్ శారీతో దుప్పటా అని ఒక వీడియో చేశాను కదండి, దాంట్లో లంగావోణి శారీతో మనకి నెట్టెడ్ క్లాత్ వస్తుంది కదా, దాన్నేమో నేను దుప్పట్టా కింద చేసి ఆల్రెడీ వాడుతున్నాను అనమాట. మిగిలిన క్లాత్ ఉంది కదండి, దాన్ని ఏం చేశానంటే ఇలాగా డ్రెస్ స్టిచ్ చేశాను. దీని మీద గోల్డ్ కలర్లో లైన్స్లా వస్తాయండి, చూడ్డానికి కూడా షైన్ అవుతూ చాలా బాగుంటుంది. మనకి కొంచెం కింద వరకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టేసి స్టిచ్ చేశాను. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసి కొంచెం లాంగ్గానే వస్తుంది. దాని మీదకి ఇదే చున్నీని సెట్ చేశానండి. అదే లాస్ట్ టైం లంగావోణి చీర కుట్టాను కదా, ఈ రెండు కలిపి ఒక శారీ అనమాట. రెండు కూడా చక్కగా మ్యాచ్ అయ్యాయి. ఆ దుపట్టా కూడా చాలా డ్రెస్సెస్ మీదకి సెట్ అయిపోయిందండి. ఫైనల్గా అయితే డ్రెస్ ఇలా ఉంది, చాలా బాగా కుదిరింది. వీ వీ నెక్ పెట్టేసి కుట్టాను అనమాట. ఈ డ్రెస్ కుట్టేటప్పుడు అయితే మీకు చూపించలేదు కదా, అందుకే కుట్టిన తర్వాత చూపిద్దామని తీసి బయట పెట్టి ఉంచాను. నిన్న కుట్టానండి దీన్ని అయితే. మన డ్రెస్సులు మనం చేత్తో కుట్టుకుంటే చాలా బాగుంటుంది. బయట ఇంకా ఇవ్వాలన్నా కూడా మనకు అస్సలు ఇవ్వాలని అనిపించదు. ఆల్రెడీ నేను ఇంతకుముందు బయటకి స్టిచ్చింగ్ చేసేదాన్ని కాబట్టి నా డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ అస్సలు బయట ఎప్పుడు ఇవ్వనండి, నేనే కుట్టుకుంటూ ఉంటాను. ఇక నేనైతే ఇల్లంతా తుడుచుకుంటూ వస్తున్నాను. సాయంత్రం అయిపోయింది కదా, సాయంత్రం ఏవో ఇల్లు తుడుచుకోవడం అంట్లు తోముకోవడం అనుకుంటాం కానండి, చాలా పనులు ఉంటాయి. వీడియో తీసి చూసే వరకు కూడా నాకైతే అర్థం కాలేదండి ఇన్ని పనులు ఉంటాయా సాయంత్రం టైంలో అని. వంటది ఉదయం చేసేస్తాం కదా, సాయంత్రం కొంచెం వంట పని తక్కువగా ఉంటుంది అని అనుకుంటాం కానీ మిగిలిన పనులన్నీ చేసేవైతే చాలానే ఉంటాయండి. నాకే కాదు ప్రతి ఒక్కరికి కూడా ఇంతే. ఇక తర్వాత ఆరిపోయిన బట్టలు తీగ మీదవన్నీ తీసుకొచ్చి మడత పెట్టేస్తున్నాను. నాకున్న ఒక మంచి అలవాటు ఏంటంటే తీగ మీద తీసుకొచ్చిన బట్టలు వెంటనే మడత పెట్టి పక్కకు పెట్టేస్తానండి. మీకు ఇక్కడ వెనకాల ఏం చూపిస్తున్నానంటే పావురాలు వస్తున్నాయని చెప్పాను కదా, అది మేతకని వచ్చిందండి. మళ్ళీ ఆల్రెడీ గింజలు పెట్టాను కానీ అటు ఇటు తిరుగుతుందనమాట, అదే చూపిస్తున్నాను. వాటికి ఆకలేసినప్పుడల్లా వస్తూ ఉంటాయండి. ఇక అందుకని అక్కడ అయిపోయినగానే మళ్ళీ గింజలు అయితే పెట్టేసి ఉంచుతాం ఎవరొకళ్ళు. ఇక ఈ బట్టలు ఇవన్నీ మడత పెట్టేసుకుని లోపల పెట్టుకునేది ఇదే పెద్ద పని అండి. ఇవి మడత పెట్టకుండా పక్కకు పెట్టేసామనుకోండి, ఇక దాన్ని అలాగే ఉంచేస్తాం అనమాట. అందులో అవి నలిగిపోతాయి కూడా. ఎందుకు వచ్చిందా నేను ఇంకా తీసుకురాగానే మడత పెట్టేసి పెట్టేస్తాను, తర్వాత వెళ్ళి బట్టలు ఆరేస్తాను అనమాట. ఇవి ఉదయం ఆరేసినవి సాయంత్రం తీసుకొచ్చానండి. ఎండలు కూడా బాగా ఎక్కువైపోయాయండి. ఆరేసిన కాసేపటికే బట్టలు అయితే ఆరిపోతున్నాయి. ఈ బట్టలు మడతేసే టైంకి టైం నాలుగు అవుతుంది. ఎండ చూసారా ఎంత గట్టిగా ఎదురెండలా కొడుతుందండి. ఇక వేసవకాలం కూడా స్టార్ట్ అయిపోయినట్టే, ఫిబ్రవరి వచ్చేసింది కదా, ఇక నెలాఖరు అయ్యేసరికి ఇంకా ఎక్కువైపోతాయి. ఆల్రెడీ మనకి ఉక్కబోత అయితే స్టార్ట్ అయిపోయింది, ఫ్యాన్లు వేసుకోవడం అవి కూడా మొదలైపోయింది. ఇంకా వేసవకాలం స్టార్ట్ అయినట్టే.
ఇక ఈ బట్టల విషయానికి వస్తే తీసుకురాగానే మడత పెట్టామనుకోండి వెంటనే పని అయిపోతుంది, లోపల సర్దేస్తాము. లేదని అలా కుర్చీలో వేసామంటే ఇంట్లో అవేమో చిరాగ్గా కనిపిస్తాయి, వాటి దగ్గరికి వెళ్ళబుద్ధి కాదు. అందుకని ఇక నేను తీసుకురాగానే మడత పెట్టేసి అయితే పక్కనైనా పెట్టేస్తానండి. కనీసం నాకు ఖాళీ అయినప్పుడు తీసుకెళ్ళి లోపల పెట్టుకుంటాను. ఇక అవన్నీ సర్దేసుకున్న తర్వాత వంటగదిలోకి వచ్చేసాను. ఈరోజు శుక్రవారం కదా, ఉదయాన్నే మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను ఇల్లు ఇవన్నీ కూడా. స్టవ్ కూడా అందుకే చక్కగా అలాగా ముగ్గులతో ఇంకా కనిపిస్తూ ఉందండి. ఇక ఈ రోజు ఈయన టమాటాలు తీసుకొచ్చారు. వీటి రేట్ అయితే బాగా తగ్గిపోయిందండి, కేజీ పది రూపాయలంట. ఇంకా అంతకుమించి తక్కువగా కూడా ఉన్నాయి. ఇంట్లో కొన్ని బజ్జీ మిర్చిలు ఉన్నాయండి, వీటితో అయితే పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఇవి ఎక్కువ కారం ఉండవు, కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా మిగిలిన పనంతా అయితే అయిపోయింది. కొన్ని అంట్లున్నాయి, ఇవి ఒకటి తోమాలి, ఇందాక టీలు పెట్టినవి. టమాటా పచ్చడి కోసమని కొన్ని దోర దోరగా ఉన్నాయి, బాగున్నవి తీసి కడిగి పెట్టుకున్నానండి. కొంచెం ఇలాగా పచ్చిగా ఉన్న కాయలతో చేసిన టమాటా పచ్చడి బాగుంటుందన్నమాట. అలాగే బజ్జీ మిర్చి అన్నాను కదా, అవిని కొన్ని సన్నమిర్చి కూడా ఇలాగా కట్ చేసి కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాను. టమాటాలు ఇవి మొత్తం వేయనులేండి, నాకు కావాల్సినంత వరకు కోసుకుందామని బాగున్న కాయలన్నీ ఏరేసి కడిగేసి పక్కన పెట్టుకున్నాను. వీటిలో ఏంటంటే పైన బొడ్డు ఉంటుంది కదండి, అది మాత్రం ఖచ్చితంగా తీసేయాలి. లేదనుకోండి అవి కిడ్నీలో స్టోన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందంట. దానివల్ల గింజలు కూడా చాలామంది తినరు, కానీ బొడ్డు కూడా అస్సలు తినకూడదండి. ఒక హాఫ్ ఇంచు ముక్క వరకు అయినా సరే కంపల్సరిగా కట్ చేసి పక్కన పడేయాలి, కర్రీస్లో కానీ పచ్చళ్ళలో కానీ దేంట్లో అయినా సరే. నాకైతే అది అలవాటు అయిపోయింది తీసేయడం, నేనైతే పక్కకు తీసేస్తాను. ఇంకా నాకు కావాల్సిన టమాటాలన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇదేంటంటే ఉట్టి టమాటా పచ్చడి కాదండి, దీంట్లో కొత్తిమీర కూడా వేసి చేస్తాను. రెండు మూడు రోజులు నిల్వ కూడా ఉంటుంది. అలాగే మనకి టిఫిన్లోకైనా బాగుంటుంది, అన్నంలోకైనా బాగుంటుంది. చక్కగా ఇడ్లీ, దోశ, చపాతీలో కూడా తినొచ్చు. అందరికీ తెలిసిందేలేండి టమాటా పచ్చడి అంటే, కాకపోతే రోట్లో చేసుకుంటాం కదా, అదే స్పెషల్ అనమాట. సింపుల్గా అయిపోయే పచ్చడి, టేస్ట్ బాగుండే పచ్చడి అనమాట. ఇక స్టవ్ మీద నేనైతే చిన్న గిన్నె పెట్టేసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. దీంట్లో అయితే నేను ఎలాంటి పప్పులు ఏమీ యాడ్ చేయట్లేదు, డైరెక్ట్గా చట్నీ అయితే చేసేస్తున్నాను. మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఆయిల్లో వేసుకున్నాను. తర్వాత ఇలాగ సన్నగా కట్ చేసిన కొత్తిమీర కడిగేసి కట్ చేసి తీసుకున్నాను అనమాట. కాడలతో సహా వేస్తున్నానండి. ఇది నాటు కొత్తిమీర, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, దీంతో పాటు కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసుకుని మూత పెట్టేసి మగ్గించేసుకున్నాం అనుకోండి, చక్కగా మగ్గిపోతుంది అనమాట ఆ తడికిదంతా. అప్పుడు మనం పచ్చడి నూరుకోవచ్చు. దీంతో ఒక నాలుగు ఎండుమిర్చి కూడా వేసానండి, ఫ్లేవర్ బాగుంటుందని. ఇదంతా మగ్గేలోపు నేనేం చేస్తున్నానంటే రోటి పచ్చడి అని చెప్పాను కదా, బయట ఉన్న రోలు బయటికి తీస్తున్నాను. చీకటి అయిపోయిందండి అప్పటికేని, చలి అయితే ఏం లేదు కదా, బయట కూర్చుని పచ్చడి చేసేద్దాంలే అని ఇంకా రోలు అయితే తీస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది బయట పెట్టి. ఇంతకు ముందు అయితే ఈ రోలు ఇంట్లోనే పెట్టుకునేదానండి, అప్పటికప్పుడు పచ్చడి రుబ్బుకోవచ్చని. ఇంట్లో ఉండేసరికి కడగడం కష్టమవుతుంది కదా, ఇక అందుకని తీసుకొచ్చి బయట అయితే పెట్టాను. కానీ బయట పెట్టిన దగ్గర నుంచి మళ్ళీ చేయలేదు, ఒకసారి ఏమో చేశానంతే. ఇంకా ఈ రోజు అయితే కంపల్సరిగా ఎలా అయినా సరే దీంట్లో పచ్చడి చేయాలని ఫిక్స్ అయిపోయాను. ఈయనైతే ముందుగానే చెప్పారు టమాటా రోటి పచ్చడి చెయ్యి అని. ఇంకా సరే ఎలా అయినా సరే చేద్దామని చెప్పి ఇక కడిగేసి దాంట్లో పత్రం ఉంటుంది కదా, అది తీసి పక్కన పెట్టి, పచ్చడి బండి ఉంటుంది కదా, అది కూడా కడిగేసి అక్కడ పెట్టేశాను. లల్లి ఏమో నేను ఏదో రోల్ తీసానని అటు ఇటు తిరుగుతూ హడావిడిగా చూస్తుంది అనమాట. నేను ఏం చేసినా హడావిడిగానే చూస్తుంది అది. ఇక ఇంట్లోకి వచ్చేసరికి పచ్చడి కూడా దాదాపుగా మగ్గిపోయిందండి. నేనైతే ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. నేను రెండు మూడు రకాలుగా చేస్తుంటాను టమాటా పచ్చడి. ఇది సింపుల్గా చేసుకునేది, అప్పటికప్పుడు అయిపోతుందండి. ఇంకోటి ఏంటంటే పచ్చిమిర్చి, మినపప్పు ఇలాంటివన్నీ వేపేసి పప్పులు వేసి చేస్తాం అనమాట. అది కూడా బాగుంటుంది. కాకపోతే రోట్లో కదా, సింపుల్గా అయిపోతుందని ఈ స్టైల్లో అయితే చేస్తున్నాను. ఇంకా ఇది అయ్యేలాగా కొన్ని సింక్లో అయితే అంట్లు ఉన్నాయండి, అవన్నీ కూడా తోమేస్తున్నాను అనమాట. ఎప్పటి పని అప్పుడు చేసేసుకున్నాం అనుకోండి, మనకి తర్వాత ఎక్కువ పని ఉండదు. ఇలా స్టవ్ మీద పెట్టేసి ఇవి ఉడికేలోగా మనం అంట్లు అవి తోమేసుకున్నాం అనుకోండి, మనకి పని తక్కువ అవుతుంది. లేదు అంతా అయిపోయిన తర్వాత ఇదంతా చేసుకుందామని అనుకున్నాం అనుకోండి, చాలా పని ఎక్కువైపోతుంది అనమాట. ఇక అందుకని వంటగదిలో ఎప్పుడు చేసిన పనివి అప్పటివి క్లీన్ చేసేసి అంట్లన్నీ అక్కడ పెట్టేస్తానండి. అవి కాస్త ఆరిన తర్వాత నేను ఆ స్టాండ్లో పెట్టేస్తానమాట. ఈ పచ్చడి ఇవన్నీ చేసుకుని వచ్చేసరికి అవన్నీ ఆరిపోతాయి, అప్పుడు సర్దుకోవచ్చు. ఇక టమాటాలు అయితే ఉడికిపోయాయండి. ఆఫ్ చేసేసి చల్లారి పెట్టేసుకున్నాను. చల్లారిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చి వేసాను కదా, అవన్నీ కూడా ఇలాగా సపరేట్గా గిన్నెలోకి తీసుకుంటున్నాను. అంటే కొంచెం కారం ఎక్కువ తక్కువ అయినా కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీంట్లోకి నాలుగు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను. ఆల్రెడీ ఇవి ఉడకపెట్టేటప్పుడే ఉప్పు కూడా వేస్తాను కదండి, కాస్త ఉప్పు అయితే పక్కకు తీసుకున్నాను అనమాట. చాలదు అంటే వేసుకోవచ్చు అని. మనం కడిగి పెట్టిన రోలు చూసారా, పచ్చడి చేసుకునే టైంకి చక్కగా ఆరిపోయిందండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి చక్కగా దంచుకోవాలి. దంచుతుంటే భలే అనిపిస్తుంది కదా. మనం మిక్సీలో వేసుకున్నప్పుడు అస్సలు టేస్ట్ అంతా ఏమనిపించదు, అంటే బాగుంటుంది, బాగోదని చెప్పను. కాకపోతే ఈ దంచినప్పుడు వచ్చిన టేస్ట్ దానికైతే రాదండి. నిజంగా చెప్తున్నాను. సాయంత్రం అయిపోయింది, లేట్ అయింది, కానీ ఇలా పచ్చడి చేసుకుంటుంటే మాత్రం బాగా అనిపించింది. అలా దంచుతుంటే కూడా ఏదో మంచి ఎక్సర్సైజ్ లాగా, మన చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చేసినప్పుడు వచ్చిన టేస్ట్ మనం మిక్సీలో వేస్తే అయితే అస్సలు రాదు. ఇలాగా రోటి పచ్చడి చేసినప్పుడు కూడా మనం మిక్సీలో అయితే అలా ఆడేసి ఇలా తీసేస్తాం కదండి. రోట్లో వేసి దంచుతుంటే వాసన వస్తుంది చూడండి, ఆ వాసనకే అన్నం తినాలనే ఆకలేస్తుంది అనమాట. అంత బాగుంది ఫ్లేవర్ అయితే. సింపుల్గా చేసుకునే పచ్చడే కానీ ఇలాగ రోట్లో వేసి చేసుకునేసరికి దాని టేస్ట్ ఏంటంటే డబుల్ అయిపోతుంది, అంత బాగుందనమాట. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు అవి దంచేసాను కదండి. తర్వాత ఇలాగా ఉడకపెట్టుకున్న టమాటాలు, కొత్తిమీర కూడా వేసేసి రోట్లోనే దంచుతున్నాను. కొంచెం కాసేపు దంచుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు. కచ్చా పచ్చగా ఉంటే మనం తినేటప్పుడు కూడా నోటికి తగులుతుంది. రోట్లో దంచిన టేస్ట్ కూడా దాంట్లోనే ఉంటుందన్నమాట. ఉప్పు అయితే చాలలేదండి, నేను ఇంకొంచెం వేసుకున్నాను. ఫైనల్గా పచ్చడి అయితే అయిపోయింది. తర్వాత నేను ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. మనకి ఇది రెండు మూడు రోజులు నిల్వ ఉండాలి అంటే ఉల్లిపాయ వేయకండి ఇప్పుడు. లేదు పర్వాలేదు తినేస్తాము అనుకుంటే ఉల్లిపాయ కూడా వేసుకుని దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ టమాటా పచ్చడిలో నలుగుతుంది కదండి, నోటికి ముక్కలు తగులుతూ రుచిగా ఉంటుందన్నమాట. దీన్ని వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు.
ఇలా సింపుల్గా టమాటా రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇక తర్వాత రోల్ కూడా కడిగేసి మళ్ళీ ఎక్కడుందో అక్కడ పెట్టేశాను. కావాలి అంటే దీంట్లో తాలింపు వేసుకోవచ్చు. ఇక నేనైతే వేయలేదండి, ఉల్లిపాయ వేసి దంచాను కదా, సరిపోతుందని కొంచెం నూనె వేసుకుని తింటే సరిపోతుందనమాట. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. తిన్నప్పుడు కూడా మీకు చూపిస్తే బాగుండు అనిపించింది, కానీ నేను ఇంకా వీడియో అయితే తీయలేదండి. ఇక ఈ పని అంతా అయిపోయిన తర్వాత అంట్లు ఇందాక తోమాను కదా, అవన్నీ కూడా ఇలాగా స్టాండ్లో సర్దేసుకుంటున్నాను. కప్పులు అవి కూడా ఎక్కడ తీసినవి అక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇంకా తర్వాత భోజనాలు అవి చేసామనుకోండి, మళ్ళీ అంట్లు ఉంటాయి కదా, అవి కూడా తోమేసుకుంటే ఇక ఉదయాన్నే సర్దుకోవచ్చు అనమాట. నైటే తోమేయడం అలవాటు, ఇంకా ఉంచనండి నైట్కి అయితే ఇంట్లో. వంట పని అయితే అయిపోయింది కదా, ఇంకా ఉదయం టిఫిన్ కోసం అని చెప్పి దోశలకి పప్పు నానబెట్టానండి. ఇదైతే గ్రైండర్లో వేసేసుకోవాలి. ఈరోజు నేను కొలత ఎలా తీసుకున్నానంటే, ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటే మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. ఒక పావు గ్లాస్ వరకు శనగపప్పు వేసాను, పచ్చి శనగపప్పు. ఇంక శనగపప్పు అయితే ఎప్పుడు వేయలేదు, ఫస్ట్ టైం వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుందంట, సరే చూద్దామని చెప్పి వేసాను అనమాట. దోశలకి కానీ ఇడ్లీలకి కానీ నేను అటుకులు వేసే వేస్తానండి. అటుకులతో వేస్తే చాలా మెత్తగా వస్తాయి, అలాగే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఎలా కొలత తీసుకుంటానంటే, గ్లాస్ మినపప్పు తీసుకున్నాను అనుకోండి, ఒక గ్లాస్ అటుకులు తీసుకుంటాను. వాటిని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నాను అనమాట. దాన్ని గ్రైండర్లో ముందుగా వేసేసుకుని తర్వాత పప్పు వేసుకుంటాను. నేను ఇప్పుడు రుబ్బుకునే పప్పు వచ్చి నాకు ఒక వన్ వీక్ వరకు వస్తుందండి. గ్రైండర్లో పప్పు రుబ్బితే చాలా మెత్తగా వస్తాయండి దోశలు కానీ ఇడ్లీ కానీ. అదే మనం మిక్సీలో వేస్తే మాత్రం గట్టిగా అవుతాయి. గ్రైండర్లో వేసింది పిండి కూడా డబుల్ అవుతుంది అనమాట. బబుల్స్ అనేవి ఎక్కువ వచ్చి లోపల పిండి బాగా ఒదిగిస్తుంది. ఒక్కరోజు ఇలాగా పిండి రెడీ చేసుకున్నాం అనుకోండి, ఒక వారం రోజుల వరకు అయితే మళ్ళీ పని ఉండదు. ఇదే పెద్ద పని చేసుకోవడము. గ్రైండర్లో వేసేయడం ఓకే, కానీ ఇది తీసేటప్పుడు మాత్రం కొంచెం పనిగానే అనిపిస్తుందండి. అంతే, ఆ రాళ్ళు తీయాలి, మళ్ళీ ఆ పిండి అంతా తీయాలి, దీన్ని కడిగేసి మళ్ళీ పెట్టుకోవాలి, ఇదంతా కొంచెం పని. కాకపోతే గ్రైండర్లో వేసిన పిండి వచ్చినంత మెత్తగా మిక్సీలో వేసింది రాదండి. దీంట్లో తిన్న దోశలు కానీ ఇడ్లీ కానీ మిక్సీలో వేసినప్పుడు తినలేమన్నమాట, బాగుంటుంది. అందుకోసం కొంచెం కష్టమైనా చేయాల్సిందే ఇష్టంగా. ఇక ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈవినింగ్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.